8 నెలల నుంచి 126 మార్కులు తెచ్చుకొని మేము పోరాడుతున్నాం.
దయచేసి వినండి.
మమ్మల్ని రోడ్డుకి పోతే ట్రాఫిక్ అని చెప్పేసి కేసులు పెడుతున్నారు అక్క మాకు. కనీసం మీ తోట
ఒకటి చెప్పండి మేడం.
మా వల్ల అయితే లేదక్క.
మీ ఒక్క మాటకు CM Revanth Reddy గారు స్పందించారు. మీ తమ్ముడు అనుకోండి, GO 6 మీద కొంచెం మాట్లాడండి సార్ అని ఒక మాట చెప్పండి అక్క. GO 6 విషయం మీద మాట్లాడమని ఒక మాట చెప్పండి అక్క.
ఒక్క నిమిషం వింటారా? నా మాట వింటారా? ఒక్క నిమిషం.
బ్రదర్, హలో బ్రదర్, కొంచెం ఓపికతో ఉండండి. ఏమనుంటే రూల్స్ మాట్లాడాల్సి వస్తుంది. చెప్తున్నాం, రూల్స్ మాట్లాడాల్సి వస్తుంది. కొంచెం ఏమంటే సైలెంట్గా ఉండు. ఇక్కడ అందరు జీవితాలతోటి ఆడుకుంటారు, నీకు అర్థమవుతుందా? అన్న, మీడియా మిత్రులు
అక్క నేను ఒక మాట చెప్తాను.
తమ్ముడు ఆగరా.
వినండి నాన్న. ఇది ఫుట్పాత్.
ఒక్క నిమిషం.
ట్రాఫిక్ జామ్ అవుతుంది. దీనివల్ల ఇంకో మన వల్ల ఇంకోటికి ఇబ్బంది. మన సమస్యలు ఏంటనేది తీర్చే నాయకుడు మనకు వచ్చాడు. ఇవాళ ఆయన వచ్చారు
అందరు వచ్చారు, అందరు తీసుకోవాలి కదా.
అయితే అక్క ఒక్క నిమిషం.
8 నెలల నుంచి 126 మార్కులు తెచ్చుకొని మేము పోరాడుతున్నాం.
దయచేసి వినండి.
మమ్మల్ని రోడ్డుకి పోతే ట్రాఫిక్ అని చెప్పేసి కేసులు పెడుతున్నారు అక్క మాకు. కనీసం మీ తోట
చెప్పండి.
మా వల్ల అయితే లేదక్క.
మీ ఒక్క మాటకు CM Revanth Reddy గారు స్పందించారు. మీ తమ్ముడు అనుకోండి, GO 6 మీద కొంచెం మాట్లాడండి సార్ అని ఒక మాట చెప్పండి అక్క. GO 6 విషయం మీద మాట్లాడమని ఒక మాట చెప్పండి అక్క.
ఒక్క నిమిషం వింటారా? నా మాట వింటారా? ఒక్క నిమిషం.
బ్రదర్, హలో బ్రదర్, కొంచెం ఓపికతో ఉండండి. ఏమనుంటే రూల్స్ మాట్లాడాల్సి వస్తుంది. చెప్తున్నాం, రూల్స్ మాట్లాడాల్సి వస్తుంది. కొంచెం ఏమంటే సైలెంట్గా ఉండు. ఇక్కడ అందరు జీవితాలతోటి ఆడుకుంటారు, నీకు అర్థమవుతుందా? అన్న, మీడియా మిత్రులు
అక్క నేను ఒక మాట చెప్తాను.
తమ్ముడు ఆగరా.
వినండి నాన్న. ఇది ఫుట్పాత్.
ఒక్క నిమిషం.
ట్రాఫిక్ జామ్ అవుతుంది. దీనివల్ల ఇంకో మన వల్ల ఇంకోటికి ఇబ్బంది. మన సమస్యలు ఏంటనేది తీర్చే నాయకుడు మనకు వచ్చాడు. ఇవాళ ఆయన వచ్చారు.
అందరు వచ్చారు, అందరు తీసుకోవాలి.
8 నెలల నుంచి 126 మార్కులు తెచ్చుకొని మేము పోరాడుతున్నాం.
దయచేసి వినండి.
మమ్మల్ని రోడ్డుకి పోతే ట్రాఫిక్ అని చెప్పేసి కేసులు పెడుతున్నారు అక్క మాకు. కనీసం మీ తోట
చెప్పండి.
మా వల్ల అయితే లేదక్క.
కాబట్టి ఇవాళ పోలీసు స్పందించింది.
మీ ఒక్క మాటకు CM Revanth Reddy గారు స్పందించారు. మీ తమ్ముడు అనుకోండి, జియో 46 మీద కొంచెం మాట్లాడండి సార్ అని ఒక మాట చెప్పండి అక్క. జియో 46 విషయం మీద మాట్లాడమని ఒక్క మాట చెప్పండి అక్క.
కాదు నాన్న, ఎంత వేస్తున్నాను. ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి.
బ్రదర్, హలో బ్రదర్, బ్రదర్, కొంచెం ఓపికతో ఉండండి. ఏమనుంటే రూల్స్ మాట్లాడాల్సి వస్తుంది. చెప్తున్నాం, రూల్స్ మాట్లాడాల్సి వస్తుంది. కొంచెం ఏమన్నా సైలెంట్గా ఉండు. ఇక్కడ అందరి జీవితాలతోటి ఆడుకుంటారు, నీకు అర్థమవుతుందా?
చిన్న
అక్క, అన్న, మీడియా మిత్రుల
ఒక్క విషయం నాన్న,
అక్క, నేను ఒక మాట చెప్తాను.
తమ్ముడు ఆగు, తమ్ముడు తమ్ముడు ఆగురా
నాన్న, ఒక్క నిమిషం వినండి నాన్న.
అమ్మ,
ఇది ఫుట్పాత్, ఇది ఫుట్పాత్.
ఒక్క నిమిషం.
ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతుంది. దీనివల్ల మన వల్ల ఇంకొకరికి ఇబ్బంది. మన సమస్యలు ఏంటనేది తీర్చే నాయకుడు మనకు వచ్చాడు.
తమ్ముడు, నువ్వు ఒక నిమిషం ఆగు.
ఇవాళ ఆయన వచ్చారు కాబట్టి ఇవాళ ఒక చిరు
భయ్యా, అందరు వచ్చారు, అందరు తీసుకోవాలి కదా.
అయితే అక్క, ఒక్క నిమిషం.
వ్యాపారిని కూడా
8 నెలల నుంచి కదా 126 మార్కులు తెచ్చుకొని మేము పోరాడుతున్నాం అక్క.
అక్క, మేము అక్క ఒకటి
నాన్న, ఒక్కసారి దయచేసి వినండి.
మమ్మల్ని రోడ్డు పోతే ట్రాఫిక్ అని చెప్పేసి కేసులు పెడుతున్నారు అక్క మాకు. కనీసం మీ తోట వచ్చినాం అక్క.
కోసం ఒకటి చెప్పండి మేడం.
ఇది నేను
మా వల్ల అయితే లేదు అక్క.
కాదు నాన్న, ఒకటే చెప్తున్నా, మన ప్రజానాయకుడు, ప్రజా నాయకుడు కాబట్టి ఇవాళ పోలీసు స్పందించింది.
మీ ఒక్క మాటకు CM Revanth Reddy గారు స్పందించారు. మీ తమ్ముడు అనుకోండి, జియో 46 మీద కొంచెం మాట్లాడండి సార్ అని ఒక మాట చెప్పండి అక్క. జియో 46 విషయం మీద మాట్లాడమని ఒక్క మాట చెప్పండి అక్క.
ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి.
బ్రదర్, హలో బ్రదర్, బ్రదర్, కొంచెం ఓపికతో ఉండండి. ఏమనుంటే రూల్స్ మాట్లాడాల్సి వస్తుంది. చెప్తున్నాం, రూల్స్ మాట్లాడాల్సి వస్తుంది. కొంచెం ఏమన్నా సైలెంట్గా ఉండు. ఇక్కడ అందరి జీవితాలతోటి ఆడుకుంటారు, నీకు అర్థమవుతుందా?
చిన్న
అక్క, అన్న, మీడియా మిత్రుల
ఒక్క విషయం నాన్న,
అక్క, నేను ఒక మాట చెప్తాను.
తమ్ముడు ఆగు, తమ్ముడు తమ్ముడు ఆగురా
వినండి నాన్న.
అమ్మ,
ఇది ఫుట్పాత్, ఇది ఫుట్పాత్.
ఒక్క నిమిషం.
ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతుంది. దీనివల్ల మన వల్ల ఇంకొకరికి ఇబ్బంది. మన సమస్యలు ఏంటనేది తీర్చే నాయకుడు మనకు వచ్చాడు.
తమ్ముడు, నువ్వు ఒక నిమిషం ఆగు.
ఇవాళ ఆయన వచ్చారు కాబట్టి ఇవాళ ఒక చిరు
భయ్యా, అందరు వచ్చారు, అందరు తీసుకోవాలి కదా.
అయితే అక్క, ఒక్క నిమిషం.
వ్యాపారిని కూడా